అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయుని, ప్రభుత్వ ఉన్నత పాఠశాల సనత్ నగర్ ఓల్డ్ నందు పనిచేయుచున్నాను. ఆ, మనకు గత సంవత్సరం mission ten by ten Doraraju గారు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమమును ప్రారంభించారు. చాలా సంతోషం. చాలామంది విద్యార్థులు మరి ఇది ప్రారంభించిన తర్వాత ఆ పాఠశాల విద్యార్థులలో ఒక రకమైనటువంటి ఉత్తేజము కలిగి, ఉత్సాహం కలిగి, అంతకు మునుపు చదివినటువంటి దానికంటే కూడా వాళ్ళ యొక్క ప్రిపరేషన్లో చాలా మార్పులు రావడం జరిగింది. ఆ విధంగా టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఉమ్మడి బాలానగర్ మండల్, ఆ, మేడ్చల్, తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రారంభించారో ఈ మిషన్ టెన్ బై టెన్ మా పాఠశాలలో మరి నైన్ పాయింట్ ఎయిట్ సాధించడం జరిగింది. అప్పటి వరకు కూడా మరి మా పాఠశాల చరిత్రలో నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈ మిషన్ టెన్ బై టెన్ వల్లనే ఈ విధంగా ఆ, సాధించడం జరిగింది. భవిష్య అనేటటువంటి అమ్మాయి ఇలా వచ్చినటువంటి ఈ నైన్ పాయింట్ ఎయిట్ స్కోర్తో ఆ అమ్మాయికి ఒక ప్రైవేట్ రెసిడెన్షియల్ కాలేజీలో కూడా ఉచితంగా సీటు లభించడం జరిగింది, రౌండ్ టేబుల్ అనేటటువంటి ఒక సంస్థ ప్రోత్సాహంతో. ఆ, ఈరోజు ఆ అమ్మాయి ఇంటర్మీడియట్లో నైన్ ఎయిటీ వన్ మార్క్స్తో మరి ఉత్తీర్ణత మ్, కావడం జరిగింది. మ్, అదేవిధంగా ఆ అమ్మాయి ఐఐటికి కూడా చాలా చక్కగా ప్రిపేర్ అవుతుంది. రేపు ఐఐటిలో సీటు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. దీనికంతటికీ కారణం మాత్రం మరి మా ఆలివ్ మిఠాయి దొరరాజు గారే. ఎప్పుడైతే ఈ మిషన్ ప్రారంభించారో విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో బాగా చదివి మరి ఇలాంటి బాటలో వెళ్తున్నారు. అదేవిధంగా గత సంవత్సరం మా పాఠశాలలో విద్యార్థినికి మరి అంతకుముందు అంటే nine point score nine point eight score వచ్చినా ఈ అమ్మాయి నైన్ పాయింట్ ఎయిట్ స్కోర్ను బీట్ చేయలేకపోయినా, అంటే ఈ బ్యాచ్లో కొంత విద్యార్థులు అంత మ్, ఇదిగా లేకపోయినా వాళ్ళకి రావాల్సినటువంటి స్కోర్ కంటే చాలా ఎక్కువ స్కోర్ రావడం జరిగింది. నైన్ పాయింట్ ఫైవ్ స్కోర్తో మరి అమ్మాయి ఆ అమ్మాయి కూడా ఆ అదే రౌండ్ టేబుల్ వారి యొక్క సహకారంతో ప్రైవేట్ కళాశాలలో మరి ఫ్రీ సీటు పొందడం జరిగింది. ఆ అమ్మాయి కూడా మొన్న ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలలో నాలుగు వందల డెబ్బై మార్కులకు కానీ నాలుగు వందల అరవై మార్కులు తెచ్చుకోవడం జరిగింది. దీనికి అంతటికీ కారణం ఈ mission by mission ten by ten అనే మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. విద్యార్థులంతా మరి ఈ సౌకర్యాన్ని బాగా వినియోగించుకొని మరి చక్కటి మార్కులతో మీ భవిష్యత్తును మరి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అయితే ఇక్కడ మా అనుభవాలే చెప్పడం జరిగింది మీకు. మా విద్యార్థులు ఏ విధంగా సాధించారు, ఎంత పోటీగా ఫస్ట్ పాఠశాల విద్యార్థుల మధ్య పోటీ ఉండింది. ఆ తర్వాత మండలంలో ఉన్నటువంటి విద్యార్థులతో, ఆ తర్వాత మరి ప్రిస్క్రైబ్ చేసినటువంటి స్కూల్స్ అన్నిటి మధ్య పోటీతో బాగా ప్రిపేర్ కావడం జరిగింది. బాగా ప్రిపేర్ అయ్యారు కాబట్టే ఈ విధంగా మరి స్కోర్ సాధించడం జరిగిందని తెలియజేయటకు నేను చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా ఆలివ్ మిఠాయి అధినేత అయినటువంటి దొరరాజు గారిని మా ఉపాధ్యాయ బృందం అందరి తరఫున మా జిల్లాలో, అదేవిధంగా మా విద్యార్థులందరి తరఫున కూడా ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఎన్నో దానాలు చేస్తారు కానీ ఇలాంటి విద్యాదానం చేయడం, లక్ష రూపాయల బహుమతి అనేది చ అది తక్కువైనటువంటి అమౌంట్ కాదు. మా ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకు, మా ఉపాధ్యాయ బృందానికి ఈ లక్ష రూపాయలంటే మరి ఆషామాషి వ్యవహారం కాదు. ఆ ఒక లక్ష రూపాయలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారంటే వారి యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ లక్ష రూపాయలు పొందడానికి చాలామంది విద్యార్థులు దాన్ని కృషి చేశారు. అంటే అప్పటి వరకు వాళ్ళలో ఉన్నటువంటి ఆ స్కిల్స్ను ఇంకా డెవలప్ చేసుకోవడం జరిగింది. టెన్ బై టెన్ రాకపోవచ్చు అందరికీ, కొంతమందే సాధించవచ్చు. కానీ ఎన్ని పాయింట్స్ అయితే వాళ్ళు తెచ్చుకున్నారో వాళ్ళ యొక్క కెపాసిటీ నిజానికి అంత కాదు. కానీ ఈ మిషన్ టెన్ బై టెన్ వల్లనే వాళ్ళు తెచ్చుకున్నటువంటి పాయింట్స్ సాధ్యమైంది. అంటే వాళ్ళు చదివేటటువంటి తీరు కానీ, ప్రిపేర్ అయ్యేటటువంటి తీరు కానీ, పోటీ పడ్డటువంటి తీరు కానీ మా అందరికీ ఎంతో నచ్చింది. ఆ పోటీ తత్వాన్ని, ఆరోగ్యకరమైనటువంటి పోటీ తత్వాన్ని మరి పోషించినందుకు, దాన్ని కల్పించినందుకు మా దొరరాజు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తూ, మరి ఈరోజు మరి టెన్త్ క్లాస్ తెలంగాణ ఫలితాలు రాబోతున్నాయి. మరి ఎంతమందికి టెన్ బై టెన్ వస్తాయో వేచి చూస్తాము. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.